హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanjuyakshuvlogs. ఇంకా నా లాస్ట్ వీడియో అయితే ఇక్కడి నుంచి ఎండ్ చేశాను కదా! ఇక్కడ నుంచి ఇంకా కంటిన్యూ అవుతుందనమాట. అంటే లాస్ట్ వీడియోలో వచ్చి 5 ఊర్లు పీర్లు సలాం అయితే అందుకోవడం అయితే మీరైతే చూసారు. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి పీర్లు గుండంలోకి దిగే వీడియో అయితే మీరైతే చూడగలుగుతారు. ఇంకొకటి ఏంటంటే గుండంలోకి దిగేటప్పుడు ఇక్కడి నుంచి పీర్లనైతే తీసుకెళ్తున్నాం గదా! ఇంకా అక్కడ నేను ఇంతకుముందు నా లాస్ట్ వీడియోలో చెప్పాను తిమ్మమ్మ గుడి అననేసి. ఆ గుడి దగ్గర నుంచి మళ్ళీ పీర్లనైతే మెరవని చేసుకుంటూ తీసుకొనొచ్చి గుండంలోకైతే దిగుతారనమాట. గుండంలోకి దిగిన తర్వాత ఈవినింగ్‌లో మళ్ళీ బావికైతే వెళ్తాయన్నమాట పీర్లు. ఇంక ఇంతటితో పీర్లు బావికెళ్ళిన తర్వాత అంటే ఇంకా పీర్ల పండగ అంతటితో అయిపోతుందనమాట. ఇంకా చెప్పాను కదా! పీర్లనైతే మెరవని చేసుకుంటూ తీసుకొనొస్తారు అనేసి. అలా మెరవని చేసుకుంటూ గుండం దగ్గరికైతే వచ్చారనమాట. వచ్చిన తర్వాత 3 సార్లు గుండం చుట్టూ తిరిగిన తర్వాత పీర్లనేది ఒక్కొక్కటిగా గుండంలోకి దిగేసి సావిట్లో అయితే తీసుకెళ్ళి ఇంకా పెట్టేస్తారు. సావిట్లో పెట్టిన తర్వాత మళ్ళీ అంటే సావిట్లో తీసుకెళ్ళి పెట్టడం అంటే సదివింపులు చేసి తర్వాత సావిట్లో పెడతారనమాట. అలా అయిపోయిన తర్వాత మళ్ళా ఈవినింగ్ బావికెళ్ళడానికి మొత్తం అంతా సిద్ధం చేసుకుంటారు. ఇక్కడైతే పీర్లు రాకముందే జనాలైతే ఫుల్లు ఉండిపోయినారు. ఇంకా నేనైతే ముందుగానే వచ్చి ఫ్రంట్‌లో వచ్చి నిలబడ్డాననమాట. ఇక్కడ గుండం చుట్టూ 3 చుట్లయితే పీర్లయితే తిరుగుతూ ఉన్నాయి. నాకు పీర్ల పండగ గురించి ఏదో అంతో ఇంతో తెలుసు. బట్ లాస్ట్ నైట్ నేనైతే ఒక వీడియో అయితే చూసాననమాట. వీడియో చూసిన తర్వాత నాకీ ఇంకా ఇంకా ఎంత ఆనందం కలిగించిందంటే అంత ఆనందం కలిగించిందనమాట. ఎంతో అదృష్టం ఉంటేనే మనం కూడా ముస్లిమ్స్‌తో పాటి పీర్ల పండగ జరుపుకుంటాము అననేది నేను లాస్ట్ వీడియో ఒకటైతే చూసాను. ఆ వీడియోలో నాకు బాగా క్లారిటీ వచ్చింది. ఇంకా ఎక్కువ ఇష్టమైపోయిందనమాట పీర్ల పండగ అంటే. అంటే ఏంటంటే నాకొక డౌట్ ఉండిందనమాట. అంటే పీర్లని మళ్ళీ బావికి తీసుకెళ్ళడం ఏంది? పీర్లు చనిపోయిన తర్వాత పాట పాడుకుంటూ తీసుకొని రావడం ఎందుకు? అని చెప్పేసి ఒక డౌట్ ఉండింది. ఆ డౌట్ కోసము నేను లాస్ట్ నైట్ నేనైతే కొన్ని కొన్ని వీడియోస్ అయితే చూద్దాము అననేసి వెళ్ళాను. అక్కడ నాకు తెలిసిన క్లారిటీ ఏంటంటే హసేను, హుసేను అనేవాళ్ళు అన్నదమ్ములనమాట. నేను చెప్పాను కదా! నేను లాస్ట్ వీడియోలో హసేన్ స్వామి ఇక్కడ అన్న ఉన్నారు. తర్వాత చింతకాయ మందలో తమ్ముడున్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఇక్కడ కలుసుకుంటారు ఇయర్లీ అంటే సంవత్సరానికి ఒకసారి అననేసి. అలా ఆ హసేను, హుసేను అన్నదమ్ములు ఉండిన్నారనమాట. అప్పుడు ఏం జరిగిందంటే నార్మల్‌గా అప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉంటాయి కదా! అలా హసేన్నయితే వెన్నుపోటు పొడిచారనమాట. హసేన్ స్వామిని వెన్నుపోటు పొడిచిన తర్వాత ఏం జరిగిందంట, తమ్ముడికి తెలిసిందనమాట. హుస్సేన్‌కి తెలిసిన తర్వాత హుస్సేన్ స్వామి తమ్ముడొచ్చి ఏం చేశారంటే అలా మా అన్నయ్యని వెన్నుపోటు పొడుస్తారా అని చెప్పేసి మళ్ళీ సైన్యంతో వాళ్ళ పైకి యుద్ధానికెళ్ళినప్పుడు హుస్సేన్ స్వామిని గూడా అలాగే ఏంటంటే వెన్నుపోటు పొడిచి చంపేస్తారు. అలా వాళ్ళిద్దరి జ్ఞాపకాలకు గుర్తుగా ఈ పీర్ల పండగ అనేది జరుపుకుంటారు. నార్మల్‌గా అయితే పీర్ల పండగని పీర్ల పండగ అని చెప్పేసి పండుగగా జరుపుకోరంట. ఒక బాధాకరమైన సంఘటనగా జరుపుకుంటారు. ఇలా నాకు తెలిసిన స్టోరీ మీతో అయితే షేర్ చేసుకున్నాను. బట్ అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు నిజము అనేది మరి నాకు కూడా తెలీదు. మీకు తెలిస్తే ఎవరైనా కామెంట్‌లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకా పీర్లయితే 3 చుట్లు తిరిగేసి ఇంకా గుండంలోకి దిగడానికైతే వచ్చాయన్నమాట. ఇంకిక్కడ వీళ్ళు ఫస్ట్ ముజావర్లు ఉంటారు కదా! వాళ్ళు చదివింపులు చేసిన తర్వాత ఒక్కొక్క పీరుగా గుండంలోకైతే దిగుతారు.
ఎత్తుకోండి, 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 ఎత్తుకోవాలా? పట్టుకోండి. టైం అయిపోయేదా ఉంటారే, గబగబ దిగి రావాలా. టైం అయిపోయేదా ఉంటే కాలుతుంది. మళ్ళీ కాలుతుంది, అది టైం వరకు ఉంటుంది అంతే. గబగబ దిగి రావాలా. మళ్ళా అంతే. టైం ఇంతసేపు అని ఇచ్చింటాడు దేవుడు దానికి కూడా. మళ్ళా పట్టుకోవాలా.
ఉండండి పోయి, ఎందుకు అట్లా పోతారు? అందరితో పాటు మేము గూడా చూడ్డానికి వచ్చిన వాళ్ళమే గదా! మాకి అడ్డుగా వస్తే ఎలా కోపమొస్తుందో ఇప్పుడైతే మీరు విన్నారు గదా!
కాదా?
ఎవరు పీకుతన్నారు?
ఇలా గుండంలో దిగే వాళ్ళకి ప్రతి ఒక్కరికి అంటే వాళ్ళ రిలేటివ్స్ ఉంటారు కదా! రిలేటివ్స్ వాళ్ళ వాళ్ళందరూ. వాళ్ళైతే ఏం చేస్తారంటే వాళ్ళకి మజ్జిగ కానీ, పాలు కానీ తీసుకొనొచ్చి ముందుగానే పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక్క పొద్దుతో గుండంలో దిగుతారనమాట. దానివల్ల ఇప్పుడు నిప్పుల్లో తొక్కడము సాధ్యం కాదు గదా! అలా నిప్పుల్లో తొక్కేసొచ్చిన తర్వాత వాళ్ళకేమైనా అంటే ఒక్క పొద్దుతో వెళ్తారు కదా! దానివల్ల వాళ్ళకేదైనా ఇబ్బందొస్తుంది అని చెప్పేసి ముందుగానే మజ్జిగ, పాలు దగ్గరగా పెట్టుకుంటారు. తర్వాత వాళ్ళు దిగేసి ఇంకా వచ్చిన తర్వాత వెంటనే మజ్జిగ, పాలు ఇస్తారనమాట వాళ్ళకైతే. అంటే స్పృహ తప్పడము అలా జరుగుతుంది గదా కొంతమందికి అలా. కానీ చాలా మందికి అలా ఏం జరగదు. దేవుడు తోడుంటాడు కాబట్టి. ఇలా అన్ని పీర్లు అయిపోయిన తర్వాత లాస్ట్‌లో మా పీరైతే గుండంలో దిగుతుంది. ఇక్కడ ఒక కామెడీ ఏంటంటే అక్కడ అన్నయ్య చూస్తున్నారా? ఆహ్, దేవుడి కాళ్ళకి మొక్కి ఇంకా అటు సైడ్ ఎలాగో వచ్చాను గదా అని చెప్పి గుండంలో నుంచి అలా దిగి అలా దాటేసి వెళ్ళిపోయారనమాట. అలా దాటకూడదురా అని చెప్పేసి అంటే మాకి చిన్నప్పటి నుంచి చదువు చెప్పిన సారున్నారనమాట అక్కడ. ఆయన మళ్ళీ నువ్వు ఇట్లా తిరిగేసి మళ్ళీ గుండంలో దిగేసే రావాలా అని చెప్పి మళ్ళీ పంపించారు మా అన్నని. అది లాస్ట్‌లో గమనిస్తారు. మీరే చూడండి. నేను చెప్పానా? ఇక్కడ అదిగోండి మళ్ళీ అన్నయ్యొచ్చి దిగేసి వచ్చారనమాట. ఫైనల్లీ పీర్లు గుండంలోకి దిగడం కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పార్ట్ వచ్చేసి పీర్లు బావికి వెళ్ళడము. ఇంకా అంతటితో పీర్ల పండగ అంతే అయిపోతుందనమాట. ఇక్కడ చూస్తున్నారా, మీరు గమనించారా? నేను చెప్పాను కదా! మజ్జిగ, పాలు తాపుతారు అని చెప్పేసి. అలా మజ్జిగ, పాలు అయితే తాపుతారనమాట. ఎందుకంటే ఆ ముఖ్యమైన ఘట్టం ముగిసింది కదా! అందుకోసము.
ఇక్కడ మీరు గమనించినట్లయితే చుట్టూ చూస్తున్నారా ఎంత జనాలున్నారో? ఈ గుండంలో దిగే ముఖ్యమైన ఘట్టాన్ని చూడ్డానికి వచ్చిన వాళ్ళే. దానివల్లే మేము అక్కడి నుంచి ఎర్రబెల్లలో పీర్లు సలాం అందుకోవడం అయిపోయిన వెంటనే మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనకి ప్లేస్ ఉండదు కదా అని చెప్పేసి ఇంకా అన్ని పీర్లు సావిటి దగ్గరికి అయితే వెళ్తున్నాయి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత సదివింపులు చేసేసి సావిటి లోపలైతే పెట్టేస్తారనమాట. ఈవినింగ్ మళ్ళీ బయట తీసి బావి బావి దగ్గరికైతే తీసుకెళ్తారు. ఇలా మనము పీర్ల పండగని పీర్ల పెట్ట దించినప్పటి నుంచి పీర్లు బావికి వెళ్ళేంత వరకు ఎంత ఆనందంగా ఆ పండుగని జరుపుకుంటాము, అంతే బాధతో ఆ పండుగని ఎండ్ చేస్తాము. ఇక్కడ ఇంకా మొత్తం అన్ని పీర్లు గుండంలో దిగడం అయితే అయిపోయింది. అన్నీ వచ్చేసాయన్నమాట. ఇంకా పీర్ల సావిట్లో పెట్టడానికి. ఎందుకో తెలియని బాధ అన్నమాట. ఈ పీర్ల పండగ ఫస్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎంత సంతోషం ఉంటుందో, అంతకంటే రెండింతలు, పదింతలు బాధ అనుభవిస్తాం మేమైతే నిజం చెప్పాలంటే. ఎందుకో తెలీదు. అది అందరికీ ఉంటుందో, మాకే ఉంటుందో తెలీదు గానీ, నాకైతే ఇప్పుడు ఇక్కడ ఈ వీడియో చూస్తుంటేనే బాధగా ఉంది. ఇంకా అంతే గదా! అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మనం ఎంతో ఆనందంగా అసలు క్షణం తీరిక లేకుండా ఈ పండుగని జరుపుకుంటాము. కానీ ఈ పండుగ అయిపోయే ముందు గూడా అంతే బాధ అనిపిస్తుందనమాట మాకి.
ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వీడియో వచ్చేసి ఏంటంటే బావికి వెళ్ళే వీడియో. అదే ఫైనల్ పార్ట్. ఇంకా పీర్లొచ్చి ఊర్లోకెళ్ళిన వీడియో అయితే అలాగే పెట్టేశాను. ఎందుకంటే అది కొంచెము ఊర్లోకొచ్చినప్పుడు పీర్లు చీకటిగా అనిపించింది అని చెప్పేసి నాకు ఎడిట్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది అని అనేసి వీలైతే ఆ వీడియో కూడా అప్‌లోడ్ చేస్తాను. లేదు అంటే ఇంకా లాస్ట్ వీడియోతో అయితే ఎండ్ చేస్తాననమాట. ఈ పీర్ల పండగ వీడియోస్ అయితే మీకెలా నచ్చినాయో, బాగున్నాయా? బాగా లేదా? అని చెప్పేసి కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్‌లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా మన ఛానల్‌ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you అండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.